అమెరికా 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 అమెరికాలో చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy. Contact eight nine eight five one eight nine eight five one.
అసలు ఏంటి సార్ మీ డైలీ స్కెడ్యూల్ ఎలా ఉంటుంది? పొద్దున్న ఎన్ని గంటలకు లెగుస్తారు, నైట్ ఎన్ని గంటలకు పడుకుంటారు, మధ్యలో ఏం చేస్తారు?
పొద్దున్నే early morning three ఓ clock లేస్తాం తల్లి.
Three o'clock
అంటే టూ థర్టీ లేచేవాడిని.
అది మిడ్ నైట్ కదా సార్?
అంటే మేము మేము అంటే జనం పడుకుంటానికి మేము లేవటానికి ఒకటే time.
Early morning two thirty లేచేవాళ్ళు. లేచి ఫైవ్ ఓ క్లాక్ ఒకటి మెడిటేషన్ ధ్యానంలో కూర్చుంటాం. ఫైవ్ టు సిక్స్ సూర్య నమస్కారం ప్రాణాయామం క్రమం తప్పకుండా చేస్తాం. ఎక్కడ ఫారెన్ వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా మా యోగా మ్యాట్ మా బ్యాగ్లో ఉంది. ఏ కంట్రీకి వెళ్ళినా.
ఎక్కడికి? ఓకే,
ఇప్పుడు రెండు అయిపోతాయి. మార్నింగ్ సిక్స్ నుంచి దినసరి కార్యక్రమం, పొలాలు ఏం షూటింగా ఏదైనా చేస్తాం.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, నైట్ ఈ జీడిపప్పు,
బాదం నానేసింది, డ్రై ఫ్రూట్స్, బొప్పాయి, ఇలాంటి
డ్రై ఫ్రూట్స్,
కొబ్బరి బెల్లం,
కొబ్బరి బెల్లం,
కొబ్బరి, పచ్చి కొబ్బరి,
పచ్చి కొబ్బరి బెల్లం.
మేము పచ్చి కొబ్బరి బెల్లం ఇదంటే కంపల్సరీ. ఏదైనా ఫ్రూట్స్
డైలీ రొటీన్ ఇంక ఇదే.
రెట్టండి.
మరి ఎక్కడికైనా అవుట్ ఆఫ్ కంట్రీస్ అలా వెళ్ళినప్పుడు?
ఏమైంది మన దగ్గర ఉంటుంది కొబ్బరి మంది ఉంటుంది, ఏం దొరుకు కొంచెం ఎక్కువగా ఉంటాయి, ఫ్రూట్స్ ఉంటాయి, బొప్పాయి అన్నీ ఉంటాయి.
అక్కడ ఫ్రూట్స్ ఉంటాయి కదమ్మా, ఫ్రూట్స్ తీసుకుంటాం. కొన్ని కొన్ని ప్లేసుల్లో కావాలంటే
ఫారెన్స్లో కొన్ని ఎర్లీ మార్నింగ్ మంచి ఫ్రూట్స్ ఫుడ్ బఫే హోటల్కి వెళ్ళినప్పుడు బఫే సిస్టమ్ ఉంటుంది, మంచి
అవును,
బాగుంటాయి, మంచి వాళ్ళ మంచి ఆకు కూరలు, ఆకులు ఈగులన్నీ భలే ఉంటాయి.
బాగా అన్నీ
వాళ్ళు నాన్ వెజ్ తింటారంటే కానీ సైడ్ డిష్ కేరేస్ సంబంధించిన బాగా తింటారు,
సలాడ్,
బాగా తింటారు.
అవును సలాడ్స్ ఎక్కువగా ఉంటాయి, దాంతో పాటు నాన్ వెజ్ తింటారు.
వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకుంటారు. ఎస్.
అట్లా షూటింగ్ చేస్తాము. ఈవినింగ్ మ్యాక్సిమం సెవెన్ టు ఎయిట్లో పడుకుంటాం తల్లి.
సెవెన్ టు ఎయిట్ లో పడుకుంటారు. ఇప్పటికి ఇక్కడైనా అంతే.
ఇప్పుడు ఎక్కడైనా ఏదైనా ఇంపార్టెంట్ పని, ఏదైనా మీటింగ్లు, ఏదైనా ఆడియో ఫంక్షన్ ఉన్నప్పుడు ఆ one day ten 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 o'clock
మళ్ళీ వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే మేము కూడా ఇది చెప్పాల్సిన పాయింట్, ఈవినింగ్ పడుకోపోయే ముందు మార్నింగ్ మన పొద్దున్న లేచిన కాడ నుంచి ఏమేమి చేసేవనేది మనిషికి ఒక్కడికే ఒక అదృష్టమైన విశేషం. అంటే మన సినిమాను మనం చూసుకోవచ్చు, మన రీళ్ళు మనం చూసుకుంటాం, జంతువులకి అది కుదరదు.
అది కుదరదు.
పడుకోబోయే
మార్నింగ్
ఎలా మన రీల్లో మనం
అంటే పడుకోపోయే ముందు ఎంత పొద్దున్న లేచిన కాడ నుంచి అసలు నువ్వు ఏంటి అనుకున్న టయానికి లేచావా, ఐదు గంటలకు వద్దాం ఉన్నది నా ఆరు గంటలు లేచావా,
పనికి వెళ్ళాలని తక్కువ టైంలో వెళ్ళావా,
చేసావా, చేద్దాం ఉన్నది అని వాయిదా వేసావా, లేకపోతే అంటే మాట్లాడాలి కాబట్టి నువ్వు కోప్పడ్డావా, ఏంటంటే మొత్తం టెస్ట్ చేసుకుంటాం,
ఎవరి మీద కోపడ్డావా, మనకి ఆ సిచ్యువేషన్ జరిగేటప్పుడు ఆ సీన్ మనకు పెద్దగా ఎమోషనల్గా అర్థం కాదు. ఇమ్మీడియట్ కంప్లీట్గా ఆ సీన్ కానీ రివర్స్లో మనం వేసుకుంటే మార్నింగ్ చేంజ్ చేసుకుంటే, ఓ ఈ తప్పు చేసి ఆ తప్పు చేశాను నేను, వాడి మీద కోపడ్డాను కోపడ్డాను I'm sorry అని మన మనసులో మనల్ని మనం క్షమించుకొని అలా ఈవినింగ్ రీల్ రొటీన్ చేసుకుంటాం.
మొత్తం
అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మీరు ఏం చేశారు అన్నది ఒకసారి రివైండ్ చేసుకుంటారు
మొత్తం చూసుకుంటాం చూసుకుంటాం
డైలీ రివైజ్
మాటలు డిస్కస్ చేసుకుంటారా? మన
చేసుకుంటాం, మనం మన పాటు వేసుకుంటాం.
మన పాఠం మనం అంటే లోపల మన నెమరేసుకుని
మీరు కూడా మా ట్రై చేయండి.
డెఫినెట్ గా.
అంటే అదే రేపు వెళ్ళి రేపు ఆ మిస్టేక్ చేయకూడదు అంటే రేపు ఐదు గంటలు వద్దాం, ఆరు గంటలు వేసాం కదా రేపు చేయకూడదు అనేది స్ట్రాంగ్ చేసుకుంటాం నైటే.
అక్కడే ఆ సినిమాలు వేసుకున్నాం, రేపు కరెక్ట్ లెగుస్తాం.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, మరి మధ్యాహ్నం?
మధ్యాహ్నం ఒంటి గంటకి వైట్ రైస్ అన్ని మామూలుగా పదిహేను సంవత్సరాలు మానేసాం.
పదిహేను సంవత్సరాలు.
ఇది ఏమంటారా, సిరుధాన్యాలు ఉన్నాయి కదమ్మా, కూరలు, ఈ సామర్లు,
సిరిధాన్యాలు, సామలు, అరికలు,
ఆకుకూర,
ఆకుకూరలు, తర్వాత ఇది కూరలు,
బ్రౌన్ బ్రౌన్ రైస్ ఏమన్నా తీసుకుంటారా?
brown rice brown rice brown red black,
brown black rice, brown rice, black rice.
brown ఓ
ఇప్పుడు ఇవాళ రెడ్ రైస్ తిన్నాం,
<laughs> అలా బ్లాక్ రైస్.
<laughs> ఓకే.
బ్లాక్ రైస్ ఇట్లా టేస్ట్ చేసుకుంటుంది. ఒక మళ్ళీ తెలియకుండా అందరూ వైట్ రైస్ తిని
ఇప్పుడు ఏంటంటే అవన్నీ ఏంటంటే తల్లి తినే బిగినింగ్ కొన్ని కష్టంగానే ఉంటుంది కానీ తినంగా తినంగా దీనికంటే అది రుచిగా ఉంది.
అట్లా మధ్యాహ్నం
ఇంకా మధ్యలో ఏం తీసుకోరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్
పెద్దగా ఏం మధ్యాహ్నం చిడితిండులు అక్కడ రోడ్లు అమ్మటి బజ్జీలు బోండాలు ఇట్లా పెద్దగా తీసుకు
అలా అని కాదు, మధ్యలో ఏమైనా ఫ్రూట్స్ కానీ అలా ఇంకేమైనా ఆకలి
ఆకలి అయితే ఫ్రూట్స్ తీసుకుంటాం, బ్యాగ్లో ఉంటుంది, మా ఎప్పుడు పక్కనే ఉంటుంది.
ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఎప్పుడు బ్యాగ్లో ఉంటుంది తల్లి.
ఆహా.
కొబ్బరి నీళ్ళు తాగుతాం. ఈవినింగ్ ఓన్లీ సిక్స్ నుంచి సెవెన్ లోపే ఫ్రూట్స్ తినేస్తాం. Apple, banana, any any fruits, ఆ సీజన్ ఫ్రూట్స్, సీతాఫలం, ఎండ, ఇది మా డైటింగ్స్.
కానీ ఎండలో వానలో ఎక్కడ పడితే అక్కడ షూట్స్ చేయాలి కదా, ఎనర్జీ సరిపోతుందా సార్?
ఉన్నాగా ఎనర్జీగా ఉన్నాగా, బాగానే ఉన్నాగా.
ఎనర్జీగా ఉన్నారు కరెక్టే కనబడుతుంది, కానీ మీరు తీసుకునే ఫుడ్ చూడడానికి చాలా తక్కువ క్వాంటిటీలో కనబడుతుంది. అండ్ ఫుడ్ కూడా నాకు తెలిసినంత వరకు మీరు మధ్యాహ్నం తీసుకునేది కూడా చాలా లిమిటెడ్ క్వాంటిటీ కదా,
ఒక కప్పు, ఎంత కప్పు రైస్
చిన్నపిల్లలు అంత తీసుకుంటాం.
చిన్నపిల్లలు అంత తింటారు. మరి మీరు అసలే ఫైట్ మాస్టర్స్, మరి మీకు ఎనర్జీ సరిపోతుందా?
సరిపోతుంది.
మాకు ఫైట్ మాస్టర్ కాబట్టి బ్రెయిన్కే కానీ దేహానికి అంత కష్టం.
ఏం పెద్దగా మేమేం పని చేయగా, షార్ట్ కెమెరా యాక్షన్ కార్డ్ ఇదేగా.
మనిషి మనలో మనల్ని వెతుక్కోడానికి ఫుడ్ కూడా లిమిట్ గా తీసుకోవడానికి ఏమన్నా సంబంధం ఉంటుందా?
డెఫినెట్గా ఉంది తల్లి.
ఎందుకంటే మనం మితి మనం మించిన ఆహారం తీసుకుంటే బాడీ మనం అనుకున్నట్టుగా కోఆపరేట్ చేయదు, మనసు మనం అన్నట్టుగా కోఆపరేట్ చేయదు.
సహకరించింది.
అట్లా మాకు కాకుండా లేవాలనుకుంటాం, లేవలేవు.
ఫుడ్కి మనసుకి లింక్ ఉందమ్మ ఇట్లా
చాలా లింక్ ఉంది.
ఫుడ్ కి మనసుకి లింక్ ఉంటుందా సార్? ఎలా చెప్పండి.
అనుకుంటుంది. ఆహార నియమాల్లో కొంచెం సాత్వికమైన ఆహారాలను తీసుకుంటే దానికి తగ్గట్టుగా మైండ్ పనిచేస్తుంది.
అంటే
కారం మసాలు అట్లా కాకుండా
ఇంతకు ముందు మీరు నాన్ వెజ్ తినేవారా?
ఒకప్పుడు తినేవాళ్ళు.
ఒకప్పుడు తినేవారు. నాన్ వెజ్ తిన్నప్పటికీ మీలో నాన్ వెజ్ మానేసిన తర్వాత సాత్వికమైన ఆహారం తీసుకోవడం మొదలు పెట్టిన తర్వాత మీలో మార్పును మీరు గమనించారా?
అద్భుతం.
తెలియదు, గమనించే కదా. మేము నాను తినేవాళ్ళు తప్పు, తిన్నోళ్ళు మంచోళ్ళు అట్లా మనం అట్లా చెప్పట్లేదు.
ఎలాంటి మార్పు?
ఏజ్ రీచ్ని కూడా కొంచెం ఆఫ్టర్ ఫిఫ్టీ ఫైవ్ తర్వాత బాడీ కోఆపరేట్ చేయదు నాన్ వెజ్.
మసాలు
మసాలు, కారం ఏం తీసుకుంటే కొంచెం స్మూత్ అరిగే ఫుడ్ తీసుకుంటే చాలా మంచిది. ఐడియాస్ నా జనరల్ పాయింట్ ఇది.
ఎందుకు సార్ గురువులు కూడా ఎంతో మంది సాత్వికమైన ఆహారమే తీసుకోవాలి, ఆకులు, అలములు, కాయలు, కూరగాయలు ఇలాంటివి తినాలి అని చెప్పేసి చెప్తారు కదా. ఆధ్యాత్మి ఆధ్యాత్మికతకి ఆహారానికి చాలా దగ్గర సంబంధం ఉందా?
ఉంది
ఖచ్చితంగా మనల్ని మనల్ని వెతుక్కోవాలి అంటే దాంట్లో ఆహారం పాత్ర కూడా ఎంతో ఉంటుంది అనుకోవచ్చు.
కొంచెం ఏం లేదు, మనం ఆహారం నైట్ ఎక్కువగా అన్నం తిని పడుకున్నాం అనుకోండి, ఆహారం రైస్ నైట్ లో తిని పడుకున్నాం, పొద్దున్నే మనం మూడు గంటలకు రెండున్నరకు లెగవాలంటే టేపులు వస్తే అన్నం అరగదు, కళ్ళు నిద్రపోతాం, ఎట్లుంటుంది?
ఆహారం పాత్ర
లేచేటప్పుడు ఆకలితో ఉండాలి మనిషి. ధ్యానం చేయాలంటే ఆకలి కడుపు ఖాళీ అయి ఉండాలి.
మీరు అన్నారు కదా, మనల్ని మనల్ని ఎత్తుకుంటానికి ఆహారం, ఆహారంలో ఉంది, ఆలోచనలో ఉంది, అన్ని లెస్ అయితే కానీ ఆత్మ
స్థితి దొరకదు. ఏం లేదు తల్లి, నేను జనరల్ పాయింట్ ఏంటంటే మనిషి సెల్ ఫోన్ ఓపెన్ చేసి ప్రపంచాన్ని అంతా చూస్తున్నాడు, ఆపరేట్ చేసి ప్రపంచంలో ఏం జరుగుతుందో అంతా చూస్తున్నాడు. కానీ ఈ దేహాన్ని ఎలా ఆపరేట్ చేయాలో కొంతమంది తెలియదు.
ఎలా ఆపరేట్ చేయాలి
నీకు చూస్తే తెలుసుద్ది,
చూస్తే తెలుసుద్ది.
ఎలా చూడాలి అది కూడా ఆ టిప్స్ కూడా మీరే చెప్పాలి.
మరి
కళ్ళు మూసుకోవాలి, బ్రహ్మముహూర్తంలో లెగవాలి,
లెగవాలి, లెగుస్తూ నేను ఐదు గంటలు లెగుస్తానంటే ఆ టైంకి లెగవాలి, ఎస్,
సంకల్పం.
కూర్చొని నేచర్ లో
నేను ఎంతే అన్నం తినాలనుకుంటే అంతే తినాలి.
ఇటు వీటన్నిటి మీద కంట్రోల్ రావాలంటే నిన్ను నువ్వు చూసుకోవాలి
చూసుకోవాలి తల్లి.
మీరు నేచర్ ని చాలా దగ్గరగా నమ్ముతారు కదా.
మేము సిగరెట్ బీటీ గిల్లు అలాంటి ఎలాంటి లేవు, ఇవన్నీ కంట్రోల్ రావాలంటే మమ్మల్ని మనం చూసుకుంటే కంట్రోల్ వస్తుంది. ఇది ఎందుకు అవసరం ఏంటి, ఎందుకు?
ఇంకోటి ఏంటంటే మమ్మల్ని చూసుకున్నాడు కదా భగవంతుడు ఎప్పుడు కూడా అంటున్నామా, మనతో మాట్లాడాలని, మనతో కలిసి ఒక తల్లి కొడుకుతో ఎట్లా మాట్లాడాలని ఉంటుంది, ఒక హస్బెండ్కి భార్య కలిసి మాట్లాడాలని ఎలా ఉంటుంది, ఇట్లాగే భగవంతుడు కూడా నేచర్ కూడా మనతో కలిసి దాంట్లో వచ్చిన జీనే కదా మనం. మనం కలిసి ఇద్దరు సన్మీగా మాట్లాడుకోవాలని కోరుకుంటుంది. మనమేమో పాస్ కావాలంటే తోడు కావాలంటే సినిమా కావాలంటే తోడు కావాలి, బట్టలు కావాలంటే తోడు వెళ్తుంటది. ఒంటరిగా నువ్వు ఎప్పుడు ఉంటున్నావు? ఒంటరిగా ఉండు.
టెర్రస్ మీదకి వెళ్ళి అలా కూర్చుంటే ఆ విశ్వాన్ని, ఆ చంద్రుడిని చూస్తుంటే ఎంత అద్భుతంగా ఉంటుంది.
నువ్వు
మీరు చెప్పేది ఏంటంటే మనతో మనం టైం తీసుకోవాలి, మనతో మనం గడపాలి
గడపాలి. నీతోటి నువ్వన్న కొంతసేపు స్పెండ్ చేయండి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.